హాయ్ అండి, నేను మీ రిషిత. ఈరోజు అయితే మాది ఫస్ట్ లాంగ్ వీడియో. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే అమ్మవారి గుడి ఆలయంకి వెళ్ళడానికి దారి. ఈ రోడ్ అయితే మట్టి రోడ్ అండి. టెంపుల్కి వెళ్ళే వరకు కూడా ఇలానే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, చుట్టూ పక్కల మొత్తం పచ్చని చెట్లు, పొలాలు ఉంటాయి. ఫ్రెండ్స్, మనమైతే టెంపుల్ దగ్గరికి రీచ్ అయ్యాము. చూసారా ఎంత గ్రీనరీగా ప్రశాంతంగా ఉందో. ఈ స్టాల్స్ అయితే ఉంటాయి. ఇక్కడ కొబ్బరికాయలు, అగరబత్తులు అమ్మవారికి కావాల్సినవి ఉంటాయి. ఒకసారి మీరే చూడండి, చుట్టుపక్కల ఎంతమంది భక్తులు ఉన్నారో చూడండి. ఇక్కడైతే పెద్ద చెట్టు ఉందండి, దీన్ని రాగి చెట్టు అంటారు. ఇక్కడ వెహికల్స్కి పూజ చేస్తారు. ఇప్పుడైతే మనం అమ్మవారి ఆలయంలోకి అయితే ఎంటర్ అవుతున్నాము. వీడియోనైతే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ అమ్మవారి పేరైతే పలుగుల మైసమ్మ అంటారు. ముందుగా మనం ఇక్కడ ఒక అమ్మవారి విగ్రహం అయితే చూడొచ్చు. వచ్చిన భక్తులు ఇక్కడే నైవేద్యం అనేది రెడీ చేసి మరియు బోనాలు సమర్పిస్తారు. అందే భక్తులు మనమైతే చూస్తున్నామండి. ఇక్కడ ఒకరైతే బోనాలు ఎత్తుకొని తిరుగుతున్నారు. ఈ అమ్మవారి గుడి చుట్టూ అయితే 5 ప్రదక్షిణాలు చేయాలి. ఇక్కడైతే ఒక చెట్టు ఉంది, మనమైతే చూడొచ్చండి. చూసారు కదా, ఆ చెట్టుకి చుట్టుపక్కల ఎంతోమంది భక్తులైతే కూర్చొని ఉన్నారు. ఆ చెట్టుకి మనమైతే చూస్తున్నాము ఎన్నో ముడుపులు కట్టేసి ఉన్నాయి. మనము ఏదైనా కోరుకుంటే ఆ కోరికలు తీరడం కోసం ఈ ముడుపులైతే కడతారు. గుడి అయితే కట్టి చాలా సంవత్సరాలు అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, లోపల భక్తులు ఎంతో రద్దీగా ఉన్నారు. కొబ్బరికాయల దగ్గర కూడా చాలామంది భక్తులైతే ఉన్నారు. ఇక్కడ అమ్మవారి పాదాలు అయితే ఉంటాయి. కొబ్బరికాయలు కొట్టి అగరబత్తులు అయితే వెలిగిస్తారు ఇక్కడ.
ఈ అమ్మవారు మహిమగల తల్లి అని అందరూ, మీకు కుదిరితే ఒకసారి తప్పకుండా రండి. గుడి చుట్టూ అయితే చాలా ప్రశాంతంగా ప్లేస్ అయితే ఉంటుంది. మేము దర్శనానికి లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ అమ్మవారు చాలా మహిమగల తల్లి అని అందరూ నమ్ముతారు. మనం ఏది కోరుకున్నా నెరవేరుతుంది. లోపటైతే అమ్మవారికి బియ్యం సమర్పిస్తారు. చాలా దూరం నుంచి ఎంతోమంది భక్తులు వస్తారు. గుడి చుట్టూ అయితే ఎంతో పెద్ద చెట్లు అయితే ఉన్నాయి పచ్చగా. మనం దర్శనం చేసుకున్నాక కూర్చోవడానికి చాలా ప్లేస్ ఉంటుంది. తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. అమ్మవారిని అయితే దగ్గర నుంచి చూడొచ్చండి. అలంకరణ అయితే బాగా చేశారు. ముందుగా ఎవరైతే వస్తారో వాళ్ళే ఫస్ట్ అమ్మవారి ముంగట ఒడి బియ్యం పోస్తారు. ఇక్కడైతే చూడొచ్చు, ఒక భక్తురాలికి అమ్మవారు అయితే పూనింది. ఇక్కడ ఏ సమస్యలు ఉన్నా కూడా చెప్పుకుంటారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.